నమస్తే మిత్రులారా. అంటే 2012లో నేను ఉద్యోగం సాధించడానికి మెయిన్ రీజన్ అంటే వెంకన్న సార్ గారు. అదేవిధంగా వెంకన్న సార్ ద్వారానే నేను సెట్ కూడా క్వాలిఫై కావడం అనేటువంటి జరిగింది. వెంకన్న సార్ ద్వారా నేను నేర్చుకున్నటువంటి ఈ యొక్క విద్యను చాలామందికి నేను కూడా ఫ్రీగా ఇస్తున్నాను. అయితే 2017-18లో ఉన్నటువంటి గురుకుల నోటిఫికేషన్లు కూడా మా భార్య కూడా పీజీటీ ఇంగ్లీష్ అనేటువంటి సాధించడం అనేటువంటి జరిగింది. అయితే మన సబ్స్క్రైబర్ కోసం సార్కి అడిగాను నేను, సలహాలు సూచనలు కావాలా సార్ అని తప్పకుండా అని. అయితే సార్ కూడా ఒక 5 మినిట్స్ అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. మనకు చాలా బిజీ స్కెడ్యూల్ ఉన్నా కానీ క్లాస్ మధ్యలో ఆపేసి కూడా మనకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సార్ కాంపిటేటివ్ వరల్డ్ కాబట్టి అంటే జనరల్ ఇంగ్లీషు అదేవిధంగా లిటరేచర్ అనేటువంటిది ఏ రకంగా చదవాలనేటువంటి సార్ యొక్క సలహాలు సూచనలు అయితే మనము తీసుకుందాము. అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగులుగా మార్చినటువంటి ఘనత వెంకన్న సార్ది. కాబట్టి నేను నాకు గురు సమానులు, అదేవిధంగా చాలా నేను అభిమానించే వ్యక్తుల్లో సార్ కూడా ఉంటారు కాబట్టి తప్పకుండా నమస్కారం సార్.
నమస్కారం శ్రీనివాస్,
సార్ బాగున్నారా సార్?
బాగున్నానా?
అయితే సార్ ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటేటివ్లో జనరల్గా అందరు కోచింగ్లు చెప్తున్నారు, చాలామంది కోచింగ్లు తీసుకుంటున్నారు. కానీ ఇంగ్లీష్ అనే అంటే జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు జాబ్ రావడానికి కీలకంగా మారబోతున్నది. మెయిన్గా mathematics and English. Mathematics background ఉన్న వాళ్ళు చేస్తున్నారు, కానీ ఇంగ్లీష్ అనేటువంటిది చాలా టఫ్గా మారిపోతుంది. అంటే ఇంగ్లీష్ అనేటువంటిది ఏ రకంగా చదివితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనం అధిక మార్కులు సాధిస్తాం సార్?
ఇప్పుడు మనము టెట్ ఎగ్జామ్ కనుక చూసుకున్నా లేదా ఎస్జిటి ఎగ్జామినేషన్స్ కనుక మనం అబ్జర్వ్ చేసినా ఈ జనరల్ ఇంగ్లీష్ అనే అంశాన్ని టెక్స్ట్ బుక్స్కి కనెక్ట్ చేసి స్టూడెంట్స్ కనుక ఆస్పిరెంట్స్ కనుక చదవగలిగితే ఎక్కువ స్కోర్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు చెప్పినట్టుగా ఈరోజు టెట్ పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 are SGT, school assistants వంటివి మనం ఎక్కువగా స్కోర్ సాధించే క్రమంలో ఇంగ్లీష్ అనేది, జనరల్ ఇంగ్లీష్ అనేది చాలా ఎక్కువ ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. అండ్ జనరల్ ఇంగ్లీష్తో పాటు ఇంగ్లీష్ పెడగాజీ కూడా ఎక్కువ పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే 30 marks for general English and pedagogy in TET and 12 marks for general English and pedagogy for SGT exams. ఈ వీటిని చదివే క్రమంలో ఫస్ట్ మనం చేయవలసినవి రెండు. ఇప్పుడు కోచింగ్ తీసుకోవాలి. కోచింగ్ అనేది తీసుకోవడం వల్ల మనకు ఒక కాన్షియస్ నాలెడ్జ్ అనేది బిల్డప్ అవుతుంది. కానీ దాంతోపాటు టెక్స్ట్ బుక్స్కి కనెక్ట్ చేయగలగాలి అనమాట. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్స్ కనెక్ట్ చేయగలగాలి.
ఇప్పుడున్నటువంటి కోచింగ్ సెంటర్లు ఓన్లీ జస్ట్ జనరల్ గ్రామర్ చెప్పేస్తున్నారు, వదిలిపెడుతున్నారు సార్ వాస్తవంగా.
అవును,
అయితే ఇప్పుడు టెక్స్ట్ బుక్ కనెక్ట్ చేసి ఏ విధంగా చదవాలి సార్? చాలామంది
టెక్స్ట్ బుక్కి కనెక్ట్ చేయగలగాలి అంటే ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చదువుతున్నాం. 6th class first unit కనుక చూస్తే అడ్జెక్టివ్స్ టైప్స్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. 7th class unit 1 తీసుకుంటే అడ్జెక్టివ్స్ టైప్స్ అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. 10th class unit 2 తీసుకుంటే కాంపౌండ్ అడ్జెక్టివ్స్ అనేవి ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం మనం చదువుకునేటువంటి గ్రామర్, ఆ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి simple, compound, complex sentences, phrases, clauses వరకు టెక్స్ట్ బుక్లో థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఎప్పుడైతే మనం ఆ విద్యార్థి కనెక్ట్ చేసుకొని ఆ ఎగ్జాంపుల్స్ ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తాడో, ఇన్స్టెడ్ ఆఫ్ కోచింగ్ సెంటర్లో కావచ్చు, బయట మెటీరియల్లో ఇచ్చేటువంటి ఎగ్జాంపుల్స్ కన్నా టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్కి ఎప్పుడైతే కనెక్ట్ చేసుకొని ప్రాక్టీస్ చేయగలుగుతాడో ఎక్కువ స్కోర్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. జాబ్ అనేది చాలా తొందరగా వస్తుంది.
ఓకే సార్, అంటే ఓన్లీ గ్రామర్ పార్ట్ వరకే చదవాలన్నా లేకుంటే గ్లోజరీ నుంచి దాదాపు ఎడిటింగ్ దాకా ఉంటుంది మనకు టెక్స్ట్ బుక్లో, అవన్నీ చదవాలన్నా సార్?
అవును. అయితే చాలామంది అడుగుతుంటారు థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు అన్నీ చదవాలని చెప్పేసి. ఈ ఒక పాయింట్ నేను మీకు చెప్తానండి. టెట్ సిలబస్ ఏముంది, నెక్స్ట్ ఆ ఏరియాస్ టెట్లో for example synonyms, antonyms, homophones, homonyms, one word substitutions, idioms ఇట్లాంటి టాపిక్స్ కూడా ఉంటాయి అపార్ట్ ఫ్రమ్ గ్రామర్. సో మీరు థర్డ్ క్లాస్, ఇప్పుడు ఫోర్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ కనుక చూసుకుంటే అందులో టైప్స్ ఆఫ్ కలెక్టివ్ నౌన్స్ అని ఉంటాయి. నెక్స్ట్ 10th class unit 1 కనుక తీసుకుంటే వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఉంటాయి, అడ్జెక్టివ్స్ ఉంటాయి, నెక్స్ట్ కాంపౌండ్ వర్డ్స్ ఉంటాయి, ఫ్రేజల్ వర్బ్స్ ఉంటాయి. So vocabulary and grammar exercises, ఈ రెండు లెసన్స్ని విడిచిపెట్టండి. మీకు టైం ఉంటే అయితే లెసన్స్తో పాటు చదవమని చెప్తాను, కానీ you don't, మనకి టైం అనేది ఉండదు ఎక్కువ మంది విద్యార్థులకి, అది ఇంప్లిసిట్ లెర్నింగ్గా ఉంటుంది. టైం ఉంటే and it is very difficult మనకి. అందుకే మీరు చేయవలసిన పని ఏంటి అంటే ప్రతి లెసన్లో న్యూ వొకాబులరీ ఏంటి, నెక్స్ట్ మీ టెట్ ప్రకారం, మీ డిఎస్సి ప్రకారం, నెక్స్ట్ అందులో ఉన్నటువంటి గ్రామాటికల్ కాన్సెప్ట్స్ ఏంటి, ఇచ్చిన ఎగ్జాంపుల్స్ ఏంటి అనేది మీరు నోట్ చేసుకోగలిగితే డెఫినెట్గా టెట్లో 25, 26, 27 మార్క్స్ తెచ్చుకుంటారు అవుట్ ఆఫ్ 30. నెక్స్ట్ డిఎస్సిలో అవుట్ ఆఫ్ 12 మార్క్స్ 11+ తెచ్చుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
సార్, ఇప్పుడు కామన్గా ఈ జనరల్ ఇంగ్లీష్ ఉంది కదా, అయితే చాలామంది ప్రాక్టీస్ పేపర్స్ అనేటువంటిది మార్కెట్లో లభించేటివి దాదాపు తీసుకుంటారు. అది జస్ట్ అంటే క్వశ్చన్ టు ఆన్సర్ ఉంటుంది, కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ పోతే అసలు క్వశ్చనే 4-5 లైన్లు సెంటెన్సెస్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది.
అవును. అవును. అవును.
అంటే కోచింగ్ సెంటర్లో అదే చెప్తున్నారు, అదే ఇది చేస్తున్నారు. బెస్ట్ అంటే మన కోచింగ్ సెంటర్లో ఏమన్నా ప్రాక్టీస్ సిరీస్ ఏమన్నా ఇట్లా చేశారా సార్?
ఎస్, నేను 6th class to 10th class వరకు సంబంధించినటువంటి అంశాలపైన జనరల్ ఇంగ్లీష్ ఫర్ ఆల్ అని ఒక బుక్ రిలీజ్ చేశాం.
Okay sir.
So ఆ బుక్లో these books are specifically based on text books, third class to and 10th class వరకు ఉన్నటువంటి ఎక్సర్సైజెస్, లేటెస్ట్ ఎగ్జాంపుల్స్ని దృష్టిలో పెట్టుకొని లేటెస్ట్ కరెంట్ 2017-18 టెట్ డిఎస్సిలో ఎలాంటి బిట్స్ ఇచ్చాడు వాటిని కోట్ చేస్తూ ఎక్కువ ప్రాక్టీస్. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, grammar requires lot of practice.
Okay
Practice ఎక్కువ ఉండాలి, ఆ ప్రాక్టీస్ టెక్స్టువల్ రిలేటెడ్గా ఉండాలి, ఇన్నోవేటివ్గా మనం ఎక్కువ ప్రాక్టీస్ ఎప్పుడైతే చేయగలుగుతామో ఎక్కువ స్కోర్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామంది ఈ రోజుల్లో శ్రీనివాస్ Grammar ఎలా చదువుతున్నారంటే థీరీగా చదువుతున్నారు.
sir. Okay.
అండ్ వాళ్ళు ఎక్కువ ప్రాక్టీస్ చేయలేకపోతున్నారు. ఏలో మన సైకాలజీ చదివినట్టుగా, పర్స్పెక్టివ్ వేరే సబ్జెక్ట్ చదివినట్టుగా థీరీగా చదువుతున్నారు. అలా కాకుండా grammar is a subject which requires lot of practice. Practice ఎక్కువగా ఎప్పుడైతే టెక్స్టువల్ గ్రామర్కున్న రిలేటెడ్గా మనం అలాంటి టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ కనుక చేయగలుగుతామో ఎక్కువగా టెట్లో కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఉద్యోగం తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అయితే నేను చూసినంత వరకు సార్, మీ మెటీరియల్ తీసుకొని వేరే ఇన్స్టిట్యూట్లో కూడా చెప్తున్నారు జనరల్ ఇంగ్లీష్.
ఎస్,
దాదాపు నేను అంటే వేరే చెప్తున్నటువంటి ఇన్స్టిట్యూట్లో కూడా చూశాను.
మీకు తెలిసిన విషయమే, నేను డిఎస్సిలో 2008 డిఎస్సి నుంచి చెప్తున్నాను. టాపర్స్, స్టేట్ ర్యాంకర్స్, ఇప్పుడు ఈ మధ్యన 2023 గురుకుల తెలంగాణ కావచ్చు, AP DSC state first rankers, district first rankers అంతా మన దగ్గర నుంచి వెళ్ళేటువంటి batch. A lot of students బయట నా మెటీరియల్ వాడతారు. It is because most majority of them are my followers, my students, previous students. మీరు కూడా తెలిసిందే, వన్ ఆఫ్ my students మీరు సార్ ఇవ్వండి చెప్పండి అని మీరు కూడా ఎంకరేజ్ చేస్తుంటారు. కాబట్టి it's a positive sign. నన్ను పాటిస్తున్నారంటే it's a good thing.
ఓకే. అయితే వేరే వాళ్ళు ఎవరైనా మీ మెటీరియల్ వాడుతున్నారంటే చాలామంది అంటే కొద్దిగా కఠినంగా వ్యవహరించే తీరు ఉంటుంది జనరల్గా అయితే.
Yes, సో ఇక్కడ కఠినం అనేది ఏం లేదు. English has become a global language.
Okay.
So material నా దగ్గర ఇప్పుడు మీకు తెలిసింది, ఈ మధ్యన టీఎస్పిఎస్సి జేఎల్ కావచ్చు, a lot of government employees, school assistants లేదా గురుకుల జేఎల్ డిఎల్స్ అందరూ కూడా అందులో ఉన్నటువంటి వ్యక్తులే.
okay.
కాబట్టి it's not a matter, let them use. I'm proud because they are using my material in order to shine themselves.
Okay.
వాళ్ళు షైన్ కావడానికి నాది వాడుతున్నారంటే it's a good sign.
ఓకే. Okay. <laughs> అంటే మీ పైన అంత నమ్మకం ఉంది కోచింగ్ చెప్పేటోళ్ళకి కూడా.
Yes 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 అంతే కదా.
ఓకే సార్.
ఎందుకంటే వాళ్ళు నెట్, సెట్, జేఆర్ఎఫ్ ఇట్లాంటివి కొట్టినటువంటి అంశాలు కాదు.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే ఒక ఎక్స్పర్ట్ తయారు చేసి నేను ఇచ్చిన మెటీరియల్ తీసుకొని వాళ్ళ స్టూడెంట్స్కి వాడుకోవడం అనేది it's a good sign. I strongly believe that and it's a positive sign towards my knowledge కావచ్చు, my material కావచ్చు.
సార్, జనరల్గా ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తుంటారు కదా ప్రాక్టీస్ సిరీస్లో, అంటే ఫస్ట్ చాలామంది టాపిక్ చదివిన తర్వాత ప్రాక్టీస్ పేపర్స్ చేయాలన్నా, మొత్తం రివిజన్ అయిపోయిన తర్వాత 2-3 సార్లు చేసిన తర్వాత ప్రాక్టీస్ అనేటువంటి చేయాలన్నా?
ఎప్పుడైనా సరే ఫస్ట్ ఒక టాపిక్ చదవాలా, చదివి మన దగ్గర ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేయాలా.
ఓకే సార్. మన బుక్లో ఉన్నాయా సార్?
మన బుక్లో ఎస్ ఉన్నాయి, ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి, థియరీ ఉంది.
ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి, ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి.
సో ప్రతి అంశాలు నెక్స్ట్ దాంతోపాటు ప్రీవియస్ బిట్స్ ఎలా ఇచ్చాడు, దానికి టాపిక్ రిలేటెడ్ బిట్స్ ఎలా ఉన్నాయి అనేటువంటి అంశం పైన చాలా క్రోడీకరించి చెప్పాము.
Okay sir. అయితే ఇప్పుడు అంటే ఒక టాపిక్ చదివిన తర్వాత మన ప్రాక్టీస్ బిట్స్ చేయాలి, అంతా అయిపోయిన తర్వాత గ్రాండ్ టెస్ట్ అనేటువంటి మన బుక్లో ఉన్నాయి.
ఎస్, మోడల్ టెస్ట్లు అనేవి ప్రాక్టీస్ చేయగలగాలి. ఇప్పుడు ఈ మధ్యన ఎస్ మన బుక్లో మోడల్ టెస్ట్ 40 మోడల్ టెస్టులు ఇచ్చాము, 40 మోడల్ టెస్టులు.
ఓ 40.
సో which includes 40+ bits ఉంటాయి అందులో.
ఓకే.
సో కాబట్టి it's a simple task.
Okay sir, Telugu medium background ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా చాలామంది, వాళ్ళు ఇంగ్లీష్ క్వశ్చన్ చూసేటాళ్ళకు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ నేర్చుకుంటారు, కానీ ఎప్పుడైతే ఆన్సర్ చేయడానికి వెళ్తారో అప్పుడు మాత్రం రావడం లేదని చాలామంది చెప్తుంటారు.
అవును,
చాలా మోస్ట్ ఆఫ్ the people ఇదే కొద్దిగా వాళ్ళకి స్ట్రక్ అవుతుంది.
ఇదే ఎక్కువ చెప్పడానికి కారణం ఏంటంటే ప్రాక్టీస్ లేకపోవడం.
ఓకే.
ఎప్పుడైతే ఇంగ్లీష్ అనేది ఇది నాకు ఇప్పుడు చాలామంది డిఎస్ ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్ అంతా సైకాలజీ ఫోకస్ చేస్తాడు, తెలుగులో వస్తుంది కాబట్టి.
ఓకే.
ట్రై మెథడ్ చదువుతాడు, తెలుగులో వస్తుంది కాబట్టి. సైన్స్ చదువుతాడు, తెలుగులో వస్తుంది కాబట్టి. ఇంగ్లీష్కి వచ్చేసరికి ఇది బైలింగ్వల్లో ఇవ్వరు.
ఓకే.
ఫస్ట్ మనం గమనించాలి.
అవును.
ఇది కూడా అది 5 టైమ్స్ ప్రిపేర్ అయినప్పుడు ఇది కూడా 5 టైమ్స్ ప్రిపేర్ కావాలా.
Yes sir.
ఇప్పుడు చాలామంది నేను ఎగ్జామ్కి టెట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, నేను మీ అందరికీ చెప్పేటువంటి విషయం అండి, మనకి కావాల్సినవి సబ్జెక్ట్ నేర్చుకోవడం పైన ఎక్కువగా ఫోకస్ చేయకూడదు. ఎగ్జామినేషన్లో ఏమడుగుతాడు, మార్క్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఫోకస్ చేయగలగాలి మనమంతా. ఎందుకంటే రేపు అన్నాడు ఇప్పుడు మీరు ట్రై మెథడ్ చదువుతాడు, రేపు పనికి వస్తుందో పనికిరాదో తెలియదు. కానీ ఇంగ్లీష్ కనుక పర్ఫెక్ట్గా మీరు చదవగలిగితే, because our schools we are going to teach in English medium, English మీడియంలో బోధించబోతాం.
Okay.
ఇప్పుడు నేర్చుకునే గ్రామర్, ఇప్పుడు నేర్చుకునేటువంటి ఈ సింపుల్ పెడగాజికల్ కాన్సెప్ట్స్ అనేవి they are very useful to you to be good teacher. Example, best example ఎవరంటే మన శ్రీనివాస్ సార్. ఇప్పుడు మీరు చూడండి, is the real symbol of who started applying what he has learned. అంతేనే కదా, మీరు ఏదైతే నేర్చుకున్నారో మా దగ్గర నుంచి అది మీరు ఇప్పుడు ఉపయోగిస్తున్నారు అండ్ సబ్స్క్రైబర్స్ బెనిఫిట్ అవుతున్నారు.
Okay. Okay. Correct. అవును సార్. అవును సార్. అవును sir.
So on behalf of all YouTube subscribers I'm congratulating Srinivas, because ఎందుకంటే you are applying what you have learned.
Okay. Thank you sir.
మీరు నేర్చుకున్న పెడగాజీ కావచ్చు, మీరు నేర్చుకున్న గ్రామర్ కావచ్చు, మీరు సైకాలజీ కూడా చదివారు, మీరు జీకే కూడా చదివారు, కానీ వాటిని ప్రొజెక్ట్ చేయట్లా.
అవును సార్. అవును. ఓకే.
మీరు నేర్చుకున్న పెడగాజీ, ఆ గ్రామర్ని మీరు 10 మందికి షేర్ చేస్తున్నారు, which means you are reflecting.
Okay.
నేను అదే చెప్తున్నా సబ్స్క్రైబర్స్కి, మీరు ఇది ఉపయోగించుకోవడానికి ప్లాన్ చేయండి.
Okay sir.
ఎందుకంటే జీవితంలో all our English medium schools friends, so ఇప్పుడు మీరు చదివే ఈ గ్రామర్ మీ జీవితం మొత్తం పనికి వస్తుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక చదవగలిగారా డెఫినెట్గా మీకు ఉద్యోగం వస్తుంది. జీవితంలో శ్రీనివాస్ సార్ లాగా you will be a best teacher, teacher, school అసిస్టెంట్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
దాదాపుగా చాలా ఇన్స్టిట్యూట్లో నేను కూడా చూశాను, ఎందుకంటే నేను కూడా రెగ్యులర్గా మీతో టచ్లో ఉన్నాను. జనరల్ ఇంగ్లీష్లో మనం దాదాపుగా అన్ని ప్రాక్టీస్ పేపర్స్ కూడా చేస్తున్నాము. అదేవిధంగా టెక్స్టువల్ గ్రామర్ కూడా చెప్పాను. అయితే నాకేమైనా డౌట్ వస్తే కూడా నేను సార్ని అడుగుతా కాబట్టి తప్పకుండా ఒకవేళ యూస్ఫుల్గా ఉన్నటువంటి యొక్క 2 బుక్స్ అయితే నేను కూడా చూశాను, తప్పకుండా కొనేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇష్టం ఉంటేనే కొనుక్కోండి, ఏదో నేను ప్రమోషన్ కోసం చేయడం లేదు. బట్ సార్ ఇంత బిజీ ఉన్నా కానీ మన కోసము అంటే నాకు చదువు చెప్పిన సార్ తోటి నేను కొన్ని విషయాలు అయితే మాట్లాడుకోవాలి, ఈ రకంగా మీకు పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశం కూడా ఉంది. కాబట్టి తప్పకుండా అయితే మీ సక్సెసే నా యొక్క ప్లాన్ అన్నట్టు. కాబట్టి మీరు సక్సెస్ సాధించడానికి మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా చాలామంది యొక్క అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, లేకుంటే ఎస్జిటి వాళ్ళు కావచ్చు, అందరూ ఎలా వాళ్ళ సక్సెస్ సాధించాలనేటువంటి దానికి మీతోటి నేను పంచుకోవడం అనేటువంటి జరిగింది. కానీ నాకు గురువుగా భావించేటువంటి వెంకన్న సార్ కూడా టైం ఇవ్వడం అనేటువంటిది అదృష్టంగా భావిస్తున్నాను. నమస్కారం సార్.
నమస్కారం Srinu, thank you.
Okay.